హాయ్ అండి, ఈరోజు మా అత్తయ్య గారు కజ్జికాయలు చేసుకున్నారండి. దానికోసం పంచదార బెల్లం ఒక గిన్నెలో పెట్టుకుని నీళ్ళు వేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నారు. అది కరిగేలోగా కాస్త నువ్వులు తీసుకుని వాటిని కచ్చ పచ్చగా మిక్సీలో వేసి కొట్టారండి. ఆ తర్వాత కరుగుతున్న బెల్లం పంచదారలో తురుముకొని కొబ్బరి కూర వేసుకున్నారు. కొబ్బరి పంచదార కొబ్బరి బెల్లం ఉడుకుతున్నప్పుడు నువ్వులు కూడా వేసుకున్నారండి. ఆ నువ్వులు ఇవన్నీ బాగా ఉడకాలండి. ఉడికి కాస్త గట్టిపడాలి, దగ్గరకు అవుతుంది. ఆ వాటర్లో ఉన్నది మొత్తం దగ్గరికి అయ్యి గట్టిపడ్డాక చూసారా, ఇలా గట్టిపడ్డాక యాలక పొడి వేసుకొని బాగా కలుపుకొని ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్నాక మైదా పిండి తీసుకుని దానిలో కొంచెం సాల్ట్ వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మనం చపాతీ ముద్దల్లాగా గట్టిగా చేసుకోవాలి. గట్టిగా చేసుకుని వాటిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనకి బాగా పిండి నానుతుంది. బాగా నానిన పిండిని తీసుకొని ఇలా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎంత వీలైతే అంత కలుపుకొని ముద్దలు చేసుకొని వాటిని చపాతీలాగా చేసుకొని మనం కజ్జికాయల అచ్చు ఉంటుంది కదండి, దాంట్లో వేసుకుని ఆ చపాతీని దానిలో మనం ఇప్పుడు వరకు చేసుకున్నాం కదా మిశ్రమాన్ని, దాన్ని వేసి క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసామంటే మనకి కజ్జికాయలు రెడీ అయిపోతాయండి. చూసారా మా అత్తయ్య ఎలా క్లోజ్ చేస్తున్నారో. ఆ ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేయచ్చు. తీసేస్తే చాలా బాగుంటుంది, చూడటానికి అందంగానూ ఉంటాయి, తినడానికి రుచిగాను ఉంటాయండి. చూసారా ఎంత బాగా వచ్చేసాయో. ఇలా అన్ని కజ్జికాయలు చేసుకున్న తర్వాత పొయ్యి మీద నూనె పెట్టుకోవాలండి. నూనె పెట్టుకుని నూనె బాగా వేడెక్కిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. లోపల మనం పెట్టుకున్న స్టఫ్ ఆల్రెడీ ఉడికింది కాబట్టి మనం బయట పెట్టుకున్న పూరి మాత్రమే ఉడికితే సరిపోతుంది. కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకుని వాటిని మనం వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేయాలి. ఇవి ఎలా ఉంటాయంటే లోపల జ్యూసీగా ఉండి బయట మనకి కరకరలాడుతూ ఉంటుందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. Thank you for watching. Subscribe my channel, support my channel. Thank you friends.